అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన పేదల తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కొడంగల్ పట్టణమునందు కొలువు తీరిన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా సోమవారం నాలుగవ రోజు స్వామివారికి ఉదయం విశేష ఆరాధనలు నిర్వహించారు. అలాగే శ్రీవారిని కల్పవృక్ష వాహనంపై ద్వాపరయుగ మూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మగా అలంకరించి తిరుమాడ వీధులలో ఉత్సవం నిర్వహించారు. ఆలయ అనువంశిక ధర్మకర్తలు నందరం వంశీయులు స్వామివారికి మంగళ నీరాజనాలు సమర్పించారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.